హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నది Saroja blog channel. Friends, నేనైతే ఇప్పుడు జొన్న రొట్టెలు ఏ విధంగా వేసుకోవాలనో మీకైతే చూపిస్తాను. ఇగో నేనైతే గిన్నె అయితే ఇక్కడ పెట్టేసి మర్చిపోయినా. ఇగో గిన్నెలో అయితే కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. చల్లటి నీళ్ళు పోసుకొని ఇగో స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం రొట్టెలు చేసుకోవాలంటే నీళ్ళు అయితే మనకు బాగా మరగాలన్నమాట. ఆ మరిగే నీళ్ళు ఎంత బాగా మరుగుతే అంత బాగా వస్తాయి అన్నమాట మనకు రొట్టెలు. ఇగో నీళ్ళు అయితే చూడండి ఏ విధంగా మరుగుతాయో, ఇట్లా మరగాలి. ఆ మరిగే నీళ్ళని తీసుకొచ్చి ఇగో ఈ పిండిలో అయితే వేసి పోసి పిండిని అయితే బాగా కుమ్మాలన్నమాట. ఇగో చూడండి, ఈ విధంగానైతే సర్వతంతో గుమ్మాలి, మరి చేయితోని గిట్లా పిసికారు చేయగలుగుతుంది. ఇగో ఈ విధంగానైతే మనకు పిండిని అయితే బాగా కుమ్మాలన్నట్టు సర్వతంతో మంచిగా మనం కుమ్ముతా అంటే మంచిగా మెత్తగా అవుతూ ఉంటుంది పిండి. ఇగో ఈ విధంగానైతే దగ్గర కొత్తి పెట్టాలి, ఎందుకంటే చల్లగా అవుతుంది కదా. చల్లగా అయితే ఈ జొన్న రొట్టెలు అనేది మనకు రావన్నమాట, ఎందుకంటే సరిగ్గా రావు. అందుకే పిండిని దగ్గర ఒత్తి పెట్టుకోవాలి. ఇగో ఈ విధంగా కొన్ని కొన్ని చల్లటి నీళ్ళు పోసి మళ్ళీ పిండిని అయితే పిసకాలన్నమాట. ఇగో కొంచెం కొంచెం పిండిని పిసికి మంచిగా విసికినాక ఎంత బాగా మనం చేయితోని పిండిని పిసికితే అంత మంచిగా వస్తుంది రొట్టె. ఇగో నేనైతే ఇగో ఒక ముద్దను తీసుకున్నా, రొట్టెకి సరిపోయేంత ముద్ద. ఇగో ఈ విధంగానైతే మంచిగా వచ్చింది పిండి అయితే, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీంతో నీ రొట్టె ఎంత పెద్దగా వేసినా చేయొచ్చు, సాగదీయచ్చు రొట్టెనైతే. నేనైతే ఒక కవర్ అయితే తీసుకుంటా, ఆ కవర్ మీద వేసి ఇగో ఈ డబ్బాతోనైతే దాల్తా రొట్టెలను. ఎందుకనంటే చాలా రొట్టెలు చేస్తా కదా, నాకు ఏళ్ళు నొప్పి పెడతాయి అని చెప్పేసి నేనైతే డబ్బానైతే తీసుకున్నా. ఆ డబ్బాతోనే రొట్టెలు చేస్తా. ఇగో రొట్టె అయితే ఇంత పెద్దగా అయింది అన్నమాట. ఇగో ఇదైతే ఇప్పుడు పెనం మీద వేస్తా. మనం ఒక రొట్టె అయిపోయేసరికి ఇంకొక రొట్టె రెడీ చేసి ఉంచుకోవాలి, ఎందుకనంటే మన గోధుమ రొట్టెలు లెక్క ఇవి చేసి పెట్టుకోవడానికైతే వీలు ఉండదు మనకు. ఎప్పటికప్పుడే వేసి కాలవాలి. వాటరే నీళ్ళు అయితే కొంతమంది ఏం చేస్తారంటే పిండితోని చేసిన వాళ్ళు పెంక మీద కూడా మళ్ళీ నీళ్ళు చల్లి రొట్టెనైతే కాలుస్తారు. మేమైతే ఆ విధంగా నేను చేసేదే వాటర్తో చేస్తా కాబట్టి నీళ్ళతోనైతే కొట్టుడు అవసరం ఉండదు పేనం మీద. ఈ విధంగా ఇట్లనే చేస్తా రొట్టెలు. చూడండి రొట్టెలు ఎంత బాగా వస్తున్నాయో. పిండి అసలు పిండి పిసకడంలోనే ఉంది, నీళ్ళు ఎంత బాగా మసులితే అంత బాగా వస్తుంది అన్నమాట రొట్టెలు. ఇగో మనం సాగదీస్తా అంటే ఎంత పలసగానన్నా వస్తుంది రొట్టె డబ్బాతోని. ట్రై చేయండి, వస్తుంది. ఇక్కడ అక్కడ కొనుక్కునే బదులు ఇంకా ఇంట్లో నాలుగు తయారు చేసుకుంటే బాగా వస్తాయి కదా. ఇగో రొట్టె చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో ఈ విధంగానైతే వచ్చింది.